హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను ఫ్రెండ్స్. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవినింగ్ టైంలో అహాన్ని పిక్ చేసుకోవడానికి వచ్చినప్పుడు ఇంకా ఆయనతో పాటు మేము కూడా వచ్చినాం అనమాట. ఇక్కడ అదే చెప్తున్నాడు అహాన్, మమ్మీ కాసేపు ఆడుకొని వెళ్దాం, ఇప్పుడే వద్దు ఇంటికి అంటున్నాడు. నువ్వు చెల్లమ్మ వచ్చినావు కదా, కాసేపు ఉండండి అంటున్నాడు. ఇంకా వాడు ఒకటే ఆట మొదలు పెట్టేసిండు. ప్రిన్సీ ఫస్ట్ ఏమో అందరిని చూసి అట్లనే చూస్తూ ఉన్నదనమాట, ఏంది మా అన్నయ్యలాగా ఇంతమంది ఉన్నారని, అంటే యూనిఫామ్ ఉన్నది కదా అట్లా. ఇంకా తర్వాత ఇందులో కూర్చోబెట్టి ఇంకా రౌండ్గా తిప్పుతుంటే ఫస్ట్ ఏమో ఏడు మొహంలాగా పెట్టింది, కానీ కాసేపటికైతే ఇక మంచిగానే ఆడుకున్నది. ఆయన దాంట్లో నుండి తీస్తా అంటే ఇంకా రాను అని ఏడ్చిందనమాట. అట్లా అంటే పిల్లలు ఫస్ట్ ఏమో కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు కొంచెం మొహమాటంగా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, కానీ ఒక్కసారి కాసేపు టైం గడిచిందంటే ఇంకా మళ్ళీ దానికే ఇన్వాల్వ్ అయిపోతారు అనమాట. మన లోకంలోకి అంత ఈజీగా రమ్మంటే రారు. సేమ్ ప్రిన్సీ కూడా అదే చేసింది. ఇంకా చూడండి, ఇంకా లేపుతా అంటే ఇంకా ఏడిసి ఏడ్చింది. దించిన తర్వాత మళ్ళీ ఎక్కుతా అని లే అని అంటుంది అనమాట వాళ్ళ నాన్ననే. ఇంకా అది కొంచెం మర్పించడానికి కోసమని ఇంకా ఆయన అట్లా లిఫ్ట్ చేస్తాను, కానీ లేదు, ఆమె ఫోకస్ అంతా ఇంకా పక్కనే ఉన్నది. సర్లే అని ఇంకొకటి ఎక్కించి ఆడిపిస్తున్నాడు అనమాట. దీన్ని సీసా అంటారు కదా, నేను నేనైతే చిన్నప్పుడు దీని పేరు సీ ఏంది సా ఏంది అనుకునేది అనమాట. కానీ ఇంకా దాని పేరైతే సీసానే కదా. సో పట్టుకొని ఇంకా మెల్లగా ఆడిస్తున్నాడు. ఇంకా ఇక్కడ కూడా వాళ్ళ నాన్న పట్టుకుంటే పట్టుకోవద్దని అరుస్తుంది, ఆమెనే ఇప్పుడే ఆమె ఒక్కతే ఆడుకుంటుంది. అగో చూడండి ఎట్లనో లే అని అంటుంది అనమాట. లేదు నాన్న అన్నేలా నువ్వు పట్టుకోవాలని ఇంకా వాళ్ళ నాన్న చెప్తున్నాడు. కానీ కానీ ప్రిన్సీతో అంత ఈజీ కాదు, చాలా టఫ్ అహన్తో కంపేర్ చేసుకుంటే. ఇంకా ఆమె వేలోనే మనం వెళ్ళి ఇంకా ఆమెను కన్విన్స్ చేయాలన్నమాట. ఇంకా తర్వాత అహన్ ఇది ఎక్కి అటు నుంచి ఎక్కి ఇటు దిగేసిండు.
ఏమైంది?
ఫస్ట్ ట్రై చేసిండు కానీ భయపడ్డాడు. ఇంకా వాళ్ళ నాన్న నేను ఉన్నలే అంటే ఇంకా చేసిండు అనమాట. కానీ నాకు భయమై నేను దాని కిందనే నిల్చున్నా, ఇంకా వీడియో తీయడం ఆపేసి. ఇంకా తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఇది నెక్స్ట్ టూ డేస్ తర్వాత వీడియో. లోకల్లో అంటే పరకాల్లోని మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసినాం అనమాట. ఏంటంటే తెలంగాణలో ప్రజాపాలన అప్లికేషన్స్ అన్నీ ఇన్ని రోజులు ఇచ్చేసినాం కదా, దాంట్లో ప్రిన్సీ ఆధార్ అయితే వేయలేకపోయినాం, ఎందుకంటే ఆధార్ తీసుకోలేదన్నమాట. బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నాక కొంచెం మాకు వేరే వేరే పనులు ఉండడం వల్ల ఇంకా ఆధార్ తీసుకోవడానికి టైం లేకుండే. మళ్ళీ ఇప్పుడు ఏమైనా కొత్తగా రేషన్ కార్డులు కానీ ఇంకేదైనా ఉంటే మనకు ఆధార్ ఉండాలి కదా కంపల్సరీ, సో అది తీసి పెట్టుకుంటే బెటర్ అని ఆధార్ తీపించడానికి వచ్చినాం. ఇక్కడ మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచే లైన్ స్టార్ట్. అప్పటి నుంచి ఫామ్స్ ఇస్తున్నారట. అది లిమిటెడ్ ఫామ్స్, ఫామ్స్ అయిపోతే ఇంకా ఇవ్వరు మళ్ళీ నెక్స్ట్ డేనే. ఇక్కడ చూడండి అందరు చిన్నపిల్లలే ఉన్నారు. అంటే ఇప్పుడు ఏమన్నా రేషన్ కార్డు అట్లాంటివి ఉంటాయని అందరు అలర్ట్ అయ్యి ముందే తీపిచ్చి పెట్టుకుంటున్నారు. మీలో ఎవరైనా మిస్ అయి ఉంటే కూడా ఇంకా చేసి పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే టైంకి చాలా అడవడి ఉంటుంది, రష్ ఎక్కువ ఉంటుంది, ప్రాబ్లం ఎక్కువ అవుతుంది, సర్వర్ డౌన్ అది ఇది ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడైతే ఇంకా పక్కన వచ్చి మేము కూర్చున్నాము. ఆయన ఎయిట్ థర్టీకి వచ్చిండు, మేము లెవెన్ ఓ క్లాక్ అట్లా వచ్చినాము. అయినా కూడా మన నెంబర్ ఫిఫ్టీనే అయినా కూడా మాది అంత ఈజీగా రాలేదు. వన్ థర్టీ అట్లా అయ్యింది. వన్ థర్టీ వరకు అక్కడే కూర్చున్నాం అనమాట. ప్రిన్సీ అయితే మస్తు సతాయించింది, అస్సలు ఉండట్లేదు. నేను అక్కడ స్టెప్స్ పైన కూర్చుంటే ముందున్న ముసలమ్మ జుట్టు పట్టి వీక్తా ఉన్నది. ఇంకా ఆయన ఎత్తుకుంటేనేమో దిగి ఇసుకలు ఆడుతా అంటున్నది అనమాట. సో అట్లా బాగా ఇబ్బంది పెట్టింది. ఎట్టకేలకు మేము కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా ఇంటికి వచ్చేసినాం. చాలామంది రిటర్న్ వెళ్ళిళ్ళు.
కొందరివి కంప్లీట్ అవ్వక మాది లక్కీగా అయిపోయింది ఫస్ట్ అటెంప్ట్లోనే. అప్పటి వరకు అనుకోని పని ఇంకా ఇప్పుడు మేము వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఇది అప్లికేషన్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో, అంటే మండే రోజు ఈవినింగ్ టైం బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అనేది మీలో వీడియో షార్ట్ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. సంక్రాంతికి ఐదు రంగుల గాజులు వేసుకోవాలి ఒక్క కొడుకున్న వాళ్ళని అంటున్నారు కదా బయట టాక్, అదే బాగా హవా నడుస్తుంది. ఐదు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు అడుక్కొని మరీ వేసుకోవాలి. అవి మన ఓన్ డబ్బులతో కూడా కాదు, ఒక్కరు ఇచ్చినా తీసుకొని వేసుకున్నా బాగుండేది. కానీ ఐదుగురు దగ్గర అడగాలంటే నాకైతే మస్తు మోమాటమైంది అసలు. కానీ ఒక్కరిద్దరిని అడిగిన తర్వాత ఇంకా మూడో వ్యక్తి దగ్గర నుంచి ఇంకా అలవాటు అయిపోయింది అదనమాట. ఇక్కడ ప్రిన్సీ వేస్తా అంటే మళ్ళీ చెప్పులు కూడా తీస్తాను. ఇది నేను ఫస్ట్ వేసుకుంటా అని అనుకోలేదు గాజుల్ని. అంటే ఒక నాకైతే ఒక టెన్ డేస్ నుంచి ఈ విషయం తెలిసింది, కానీ ఏమోలే అనుకున్నా. ఇంకా మా పక్కన ఆంటీకి ఇద్దరు కొడుకులు అనమాట. ఆంటీ దగ్గరికి చాలామంది వచ్చేళ్ళంట, అంటే డబ్బులు అడుక్కోవడానికి. అరే పక్కనే ఉన్నావు నువ్వు ఇంకా అడగట్లేదు ఏందిరా కృష్ణవేణి అని ఆంటీ నాకు పిలిచి ఇచ్చిందనమాట అమౌంట్. మోమాట పడతాను ఏంద్రా అనుకున్నదనమాట. నాకు ఆ టైంలో ఇంకా నేను ఇన్ఫ్లుయెన్స్ అయిపోయినా ఒక రకంగా చెప్పాలంటే. ఫ్యామిలీ అటాచ్మెంట్ అంటే అట్లా ఉంటుంది, ఒక్క కొడుకు అన్న సెంటిమెంట్తోని మనం బెండ్ అవ్వాల్సి వస్తుంది. ఏదేమైనా ఎంత స్ట్రాంగ్గా ఆలోచించినా లేడీస్ అయితే ఇట్లాంటి విషయాలలో అంత అంటే ఫ్యామిలీ సెంటిమెంట్కి వచ్చేసరికి బెండ్ అయిపోతారు ఈజీగానే. సో అట్లా నేను కూడా ఆ నిమిషం ఫీల్ అయ్యి ఇంకా చకచక ఇంకా రెడీ అయిపోయి బయటకైతే వెళ్తున్నాము. అంటే నార్మల్గా మనం ఏమనుకుంటాం, గాజులు సేల్ కావాలని అట్లా పెడతారు, ఏదో ఒకటి సంక్రాంతి టైంలో కానీ ఉగాది టైంలో కానీ పెడుతూనే ఉంటారు. అప్పుడైతే వదిన మర్దలు గాజులు పెట్టుకోవాలని, ఇంకా బావ బామ్మర్దులు చెప్పులు కొనిచ్చుకోవాలి, మేనత్త మేనమామల కాళ్ళు కడగాలని ఇంకెన్నో విన్నా నేనైతే.
ఇది విన్నది కాదు ఇక.
ఓ ప్రిన్సీ ఎలుకలా కొరికేసినవారా?
ఇట్రా
ఇది ఎప్పటిది తెలుసా అసలు? ఎన్ని ఇయర్స్ అవుతుంది చెప్పు నాన్న ఇది కొనిచ్చి, గుర్తుకున్నదా?
ఇట్రా కూర్చో.
నేను అనుకున్నా ఏం చెప్తారులే ఇంకా ఆయన గుర్తున్నదా అనుకున్నా, కానీ చెప్పిండు.
ఎప్పుడు చెప్పు.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది కావచ్చు.
Almost five six years.
ఆను
ఈ రెండు వరకు మా దాని మళ్ళా
నా ఇయర్ కూడా కొరుక్కు.
దాని మళ్ళా పైన ఇది కూడా వరకు.
నేను కొన్నప్పుడు అది రెండు వందల రూపాయలు, ఇప్పుడు ఉన్నాయో లేవో కూడా తెలియదు, ఆ మోడల్ ఓల్డ్ అయిపోయినాయి. ఇంకా ప్రిన్సీ అది కొరికి పడేసింది. ఇంకా ఆయన నోట్ల నుండి తీస్తా అంటే ఆయన వేలు కూడా కొరుకుతుంది అనమాట. సర్లే ఇంకా ఇందులో ఉన్న డబ్బులు అయితే చూపిస్తున్నా. ఇవి ఆన్లైన్ పేమెంట్ కాకుండా ఆఫ్లైన్ పేమెంట్ అనమాట. టూ హండ్రెడ్ ఏమో అమ్మిచ్చింది, ఫిఫ్టీ రూపీస్ పక్కన ఆంటీ, ఇంకా ఆ పక్కన ఆంటీ ట్వంటీ రూపీసే, నేనే ట్వంటీయే ఇవ్వండి చాలా అని చెప్పిన, ఇంక ఇస్తా అన్నదా ఆంటీ. టూ పేమెంట్స్ ఏమో ఆన్లైన్ ట్రాన్సాక్షన్ వచ్చినాయి. మా ఫ్రెండ్ మా అక్క పంపించింది హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా కలెక్ట్ అయినాయి. కానీ నాకైనా గాజుల ఖర్చు ఎంతో చెప్తాను చూడండి. ఇదైతే మనం వచ్చిన గాజుల షాప్ అనమాట. ఇది కొంచెం మనకు దూరంలోనే ఉంటుంది. మా పక్కనే కంగనాలు ఉంటాయి కానీ దాంట్లో ఎవ్వరు లేరు. ఒంటరిగా నేను ఒక్కదాన్ని వెళ్ళి వేసుకోవాలంటే నాకు అంత కంఫర్ట్ అనిపించలే. అంటే జనాలు ఉన్న దగ్గర టాక్ ఏంది, ఎట్లాంటి మోడల్స్ ఏందనేది కొంచెం తెలుస్తుంది కదా. మనం ఎక్కువ బయటికి పోము, వెళ్ళేది ఒక్కసారి, కిందికి దిగంగానే షాపు, దాంట్లోనే వెళ్ళి దాంట్లోనే వస్తే ఏముంటుంది అన్నట్టుగా కొంచెం పక్కకు వచ్చేసిన అనమాట.
సో ఇక్కడైతే ఆల్రెడీ ఒక ముగ్గురు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, యూట్యూబ్ ఓపెన్ చేసి దాంట్లో ఇగో ఇట్లా వేసుకోవాలట, ఇట్లా వేసుకోవాలట, ఈ కలర్స్ కంపల్సరీ అట అని చూపిస్తాను ఆ పక్కన ఆంటీ అయితే. ఏమేం కలర్స్ కంపల్సరీగా అని చెప్పిల్లంటే వాళ్ళు ఎల్లో, గ్రీన్, రెడ్ కంపల్సరీ ఉండాలి, మంచి అంటే శుభప్రదం అంటారు కదా అట్లా అన్నదనమాట. ఇక నేనైతే వాళ్ళు తీసుకునేది కొంచెంసేపు చూసి అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి మనం ఫైనల్ చేసుకుందామని ఒక టూ మినిట్స్ అట్లా వీడియో తీస్తూ గడిపేస్తున్నా. కొన్ని గాజులు అయితే అస్సలు బాగాలేవు, కొన్ని అయితే బాగున్నాయి. ఇవి సింపుల్ అంటే నార్మల్ డైలీ వేర్ వేసుకునేటివి. కొన్ని ఏమో కొంచెం స్టోన్స్ అవి బాగానే ఉన్నాయి. ఇంకా పనిలో పని మనకు కొంచెం ఏమైనా మ్యాచ్ అయ్యి తీసుకుందాం కొంచెం ఎక్కువ రేటే అని అనుకున్నా. కానీ ఏంటంటే వీళ్ళు అంటున్నారు కదా మళ్ళీ తర్వాత పెట్టుకోవద్దట, ఆ గాజుల్ని తీసి పక్కన పెట్టాలట అని ఏదేదో చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అంటున్నారని వాళ్ళే డౌట్ చెప్తున్నారు, మళ్ళీ ఏమో అంటున్నారు అనమాట. మొత్తానికి నన్నైతే ఫుల్ కన్ఫ్యూజన్లో పెట్టిల్లు. ఫైనల్గా అయితే నేను ఈ గాజులు తీసుకున్నా. థర్టీ రూపీస్ డజన్ అంట, కాకపోతే ఆయన మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కే ఇచ్చిండు. బాగున్నాయి సింపుల్గా. ఎల్లో అండ్ గ్రీన్ అయితే నాకు బాగా నచ్చినాయి. ఇంతకీ కాస్ట్ చెప్తా అన్నా కదా, నాకు ఒక ఎయిటీ రూపీస్ వరకు అంత కంప్లీట్ అయిపోయినాయి. ఆ సైడ్లో ఉన్న వైట్ స్టోన్స్ బ్యాంగిల్స్ నావే పాతవి అవి. ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి వీడియో తీస్తాను మా ఫ్రెండ్కి పంపించడం కోసమని. అయినా ఆడవాళ్ళకి అలవాటే కదా, ఫోటోలో ఎట్లా ఉన్నది, రియల్గా ఎట్లున్నది, బయట ఎట్లున్నది, అద్దంలో ఎట్లా ఉన్నది చూసుకోవడం. నేనైతే బాగా చూసుకుంటా, ఏ వస్తువు కొన్నా కొత్తది ఒక వన్ టూ డేస్ వరకు అట్లా తీసిన అనమాట. భలే ఉన్నాయి గాజులు అయితే. సంక్రాంతి వరకు ఉంచుకొని తర్వాత తీయాలంట. ఇంకా తర్వాత విషయం తర్వాత మనకు అప్డేట్ ఇస్తూనే ఉంటుంది యూట్యూబ్, ఏం చేయాలి ఏందనేది. ఇక్కడైతే రీసెంట్గా తీసిన వీడియో అనేది నేను వంట చేయడానికి పోతున్నా. ప్రిన్స్ని ఆడిపి అంటే వాడు బొమ్మను రెడీ రెడీ చేపించడం నేర్పిస్తాను అహాను. బేసిక్గా అబ్బాయిలు ఆడుకోరు కదా ఇట్లాంటి ఆటలు, కానీ ప్రిన్స్కి నేర్పిస్తానంటే నేను షాక్ అయినా. వాడు ఎప్పుడు ఆడని ఆట ప్రిన్స్కి ఇట్లా ఇది ఆడుకోవాలని ఎట్లా తెలిసిందా అని అనుకుంటే వాళ్ళ చెల్లెమ్మలు గుర్తుకొచ్చిల్లు అనమాట. ఇంటి దగ్గర ఉన్నారు కదా వాళ్ళు, ఇట్లా బొమ్మలతో బాగా ఆడతారు. అది చూసి వీడు ఇన్స్పైర్ అయ్యిండు అనుకుంటా, మా చెల్లి ఇట్లాంటి ఆటలు ఆడుకోవాలని నేర్పిస్తాడు. కానీ ఆడడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ చెల్లెని పట్టించుకోవట్లేదు, వాడే ఆడడం స్టార్ట్ చేసిండు. ఆ జడ ఒకటే రబ్బర్ వేస్తాండు, వాడికి వే రావట్లేదు, అది సెట్ అవ్వట్లేదు. ఎందుకురా ఇంత ప్రాక్టీస్ చేస్తానో నేను పలకరించినా కూడా అసలు నా మాట వినట్లేదు. ప్రిన్స్ ఏమో పిలుస్తుంది, అన్నయ్య బొట్టు పెట్టు పెట్టు అని. సరే ఇట్లయితే మంచిగా ఆడుకున్నారు, నాకు హ్యాపీగా అనిపించింది ఈ మూమెంట్ అయితే. ఈ బొమ్మ వచ్చేసి ఆహానే ప్రిన్స్కి గిఫ్ట్ చేసిండు బర్త్డే అప్పుడు. మేము అప్పుడు అసలు ఎందుకో వద్దన్నాం, తర్వాత తీసుకుందాంలే అంటే అస్సలు వినలేదు. నేను ఇస్తా చెల్లెమ్మకి నేను గిఫ్ట్ ఇవ్వద్దా అని అన్నాడు అనమాట. అంటే మళ్ళీ మనం మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుందాం, ఇప్పుడు వద్దు, ప్లేస్ లేదు అన్నీ తీసుకెళ్ళడానికి. అప్పుడు మేము బైక్ బైక్లో వెళ్ళాం అనమాట అని చెప్తే అసలు వినలేదనమాట, ఇష్టపడి తీసుకున్నాడు. సో ప్రిన్స్కి కూడా చాలా ఇష్టం ఈ బొమ్మ అంటే. సౌత్ ఇండియాలో తీసుకున్నాం ఇదైతే, త్రీ హండ్రెడ్ ఏమో పడింది. ఎట్లా అనిపించింది vlog, నచ్చిందా మీకు? నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching. మరొక మంచి vlogతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye bye friends.